సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల చక్రం తిప్పపోతున్న ఆఖరి రాశి నాలుగో రాశి మేషరాశి. ఎందుకంటే మేషరాశికి పదకొండో స్థానంలో చంద్రగ్రహణం వస్తుంది. పదకొండో స్థానం అంటే జ్యోతిష్యంలో దాన్ని మించిన గొప్ప స్థానం లేదు, అది లాభస్థానం అంటారు. ఆర్థికంగా మేషరాశి వాళ్ళకు బాగుంటుంది, ఆరోగ్యపరంగా బాగుంటుంది, కుటుంబ పరంగా బాగుంటుంది. ఆర్థిక ఆరోగ్య కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. మేషరాశి వాళ్ళు మట్టి పట్టుకుంటే బంగారం అవుతుందని చెప్పచ్చు. అంటే అంత అద్భుతమైన శుభ ఫలితాలు ఆరు నెలల పాటు మేషరాశి వాళ్ళు గ్రహణం తర్వాత చూస్తారు. అంత బ్రహ్మాండమైనటువంటి రాజయోగం ఉంది, చక్రం తిప్పుతారు. కాబట్టి సెప్టెంబర్ ఏడో తేదీ భాద్రపద పౌర్ణమి రాత్రిపూట రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో ఏర్పడుతుంది. దీనివల్ల ఆరు నెలల పాటు బ్రహ్మాండంగా చక్రం తిప్పి అద్భుతమైనటువంటి రాజయోగాన్ని అందుకోబోతున్న నాలుగు రాశులు ఏంటంటే ధనుస్సు రాశి, కన్యారాశి,